మార్నింగ్ చూసారా, టూ డేస్ ఇంకా ఎండే లేదు, ఈరోజు అయితే కనిపిస్తుంది. అందుకోసమని నేను కూడా వీడియో తీసుకుంటున్నాను.
తెల్లవారు తెల్లవారే ఫ్యాన్సీ స్టోర్ ఆయన అయితే వచ్చాడు. అంటే ఏంటి ఫ్యాన్సీ స్టోర్ అంటే, ఫ్యాన్సీ స్టోర్ వచ్చిందని కాదు, తను సామాన్లు తీసుకుని అయితే వచ్చాడు. అంటే అవి సామాన్లు కూడా కాదు, ఫ్యాన్సీ ఐటమ్ అని చెప్పాలి. అందులో పప్పి పిన్స్, హెయిర్ బ్యాండ్స్, చంప చంపకి వేసుకునేవి, రబ్బర్లు, పూలు పెట్టుకునేవి.
వెళ్ళిపోతున్నాడు చూడండి తను వచ్చాడు ఇక్కడ దాకా మా కోసం అయితే పూసలన్నీ ఎత్తుకొని. భలే మాట్లాడతాడు, చాలా హుషారుగా మాట్లాడతాడు. ఇక్కడికైతే వచ్చాడు ఆయన. ఇక్కడ ఎలా మాట్లాడతాడంటే చూసారా, ఇది నేను తీసుకున్నా, ఇది మా అమ్మ తీసుకుంది. మా అమ్మ అన్నీ తీసుకుంది. నేను ఒక శారీలోకి మ్యాచింగ్ పాపకి బాబుకి ఇవైతే తీసుకున్నా. మా అమ్మ ఇంకోటి తీసుకుంది, రెండు సేఫ్టీ పిన్స్, ఒక దువని కమ్మలీమ. మా అమ్మ గ్యారంటీ కమ్మలు కూడా తీసుకుంది. మా అమ్మకి ఇలాంటివి అంటే ఇష్టము ఏమో, మళ్ళీ తీసుకుంది డైలీ వేసుకుంటాయి అని చెప్పేసి. చూసారా, తోటలోకి కూడా వస్తారండి. మేము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫ్యాన్సీ స్టోరే మా దగ్గరకు వస్తుంది. ఇలా ఉంటుంది. వెళ్ళిపోయారు తను కూడా. మేము ఏమేమి తీసుకున్నామో అన్నీ మీతో కూడా షేర్ చేసుకున్నాము. మా అమ్మ చూసారా ఎన్ని డబ్బులు కాయిన్స్ దాచిపెట్టింది. ఇంకా ఒక ఎంత ఉండింది, ఒక ఆరు వేలు అట్లా ఇలాంటి చిల్లర అయితే దాచిపెట్టింది. మొత్తం అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. చూసారా, ఇవన్నీ టెన్ రూపీస్కి. ఇంకా చాలా ఉండినాయి ఇలాంటి, ఒక హండ్రెడ్ ఉండినాయంట. అన్నీ ఎవరో తీసుకెళ్ళారు, ఉండిలోకి వేసుకెళ్ళింది. ఇవన్నీ two rupees coins, old coins చూసారా. ఇవన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్. ఇలాంటివన్నీ మా అమ్మ ఎగబెడుతూ ఉంటుంది. జస్ట్ ఇవన్నీ ఒక ట్వంటీ డేస్లో ఎత్తిపెట్టింది అంతే. అప్పుడప్పుడు ఏదైనా చిల్లర అలా మిగులుతుంటుంది కదా, అలా ఇదన్నమాట. ఊరికైతే బయలుదేరుతున్నామండి, పెళ్ళికైతే పోతున్నాము. మా నాన్న అయితే వచ్చేసి అలాగే బీగా కూడా అమ్మయ్య పోతున్నాం. మా నాన్న అయితే బైక్ అయితే రెడీగా పెట్టారు, పోతున్నాం ఇంకా మేము కూడా. ఐబ్రో అయితే చేయించుకొని బయటికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే చెట్టు కింద కొంచెం కూర్చున్నాం. చూసారా, మా పాపను కూడా ఇలా రెడీ చేసా వెళ్తున్నాము. ఇంకా ఒక సెట్ బాక్స్ అయితే షాపింగ్ చేసాము. ఇంకా కొంచెం శారీస్ బట్టలు తీసుకోవాలి. మా అమ్మ నన్ను చూస్తూనే ఉంది, ఎక్కడికి వచ్చినా వీడియో తీసుకుంటుందని. అలా అయితే ఏం లేదు. చూసారా ఐబ్రో ఎంత మంచిగా చేయించుకున్నా. ఫస్ట్ టైం ఎండలో తిరిగి తిరిగి ఇలా అయిపోయింది ఫేసు. ఇలా కూర్చున్నాం చెట్టు కింద, బాబుని కొంచెం ఎత్తుకొని ఎండలో తిరుగుతున్నాం అందుకని.
ఓకేనా గైస్? ఇప్పుడైతే గిఫ్ట్ అయితే తీసుకున్నాము, ఒక ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాము. ఇక్కడే వెళ్తున్నాం, తిరుగుతూనే ఉన్నాం అన్నమాట. ఇదంతా పావగడ వచ్చేసి చూసారా, ఇదే గిఫ్ట్ ఫుల్ ప్యాక్ కూడా అయిపోయింది. పెళ్లి కూతురు కూడా వచ్చింది, పేరు కూడా రాసేసింది మా అమ్మాయి. శారీస్ అయితే ఆ శారీస్లో కొన్ని కలర్స్ అయితే తీసుకుంటున్నాము. ఈ కలరు, ఇదో ఈ బ్లూ కలర్ వచ్చేసి చూస్తున్నాం ఇంకా. అయ్యో చిన్ని బ్యాగ్ కూడా. ఆ శారీస్లో ఎన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్.
ఇది అండి
అమ్మ ఇది బాగుంది కదా.
ఎక్స్ట్రా ఉన్నా పర్లే. కలర్ ಚೆನ್ನಾಗಿದೆ.
ఇవైతే సెలెక్ట్ చేస్తున్నాం శారీస్, చూడాలి ఇంకా. మా పెళ్లి కూతురు వచ్చింది నాతో పాటే, కానీ దాని ఫేస్ రివీల్ చేయొద్దని చెప్పింది. పెళ్లి కూతురుని చేసినప్పుడే చేస్తాము. ఇప్పుడైతే మా చెల్లె ఇది ఒప్పింది ఒక్కసారి, ఇది కూడా ఇది చాలా ఇష్టం అంట. దీంట్లో టూ కలర్సే, బ్లాక్ అండ్ మెరూన్. ఇది వద్దు అని చెప్తుంది, చూడాలి. నాకైతే ఇది నచ్చింది, చాలా బాగుంది. శారీస్ తీసుకోవడానికి అయితే వచ్చాము షాప్కి, పావగడలో అన్నమాట. అక్కడైతే చీర అవి అడ్జస్ట్ కాలే, మా బాబాయ్కి బట్టలన్నా తీసుకుందామని ఈ అంగడికి వచ్చాము. చీర ఇంకా అడ్జస్ట్ కాలే, వదిలేసి వచ్చేసాము. చూస్తున్నాం ఇంకా. చూసారా ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి, చూడాలి ఇంకా. షాపింగ్ అయితే మొత్తం అయిపోయింది. బస్సులో కూడా కూర్చున్నాం అప్పుడే, ఊరికైతే వెళ్తున్నాం. ఇంకా షాపింగ్ చేసాము, కానీ అక్కడ వీడియో తీసుకోవడం కుదరలేదు. నా కూతురు, నా కొడుకు, మా పాప కూడా ఉంది. తను ఇప్పుడే రివీల్ చేయొద్దని చెప్పింది, అందుకోసం రివీల్ అయితే చేయడం లేదు నేను. ఇదైతే షాపింగ్, సుదర్శన్ షాప్లో అయితే షాపింగ్ అయితే చేసాము. వెళ్తున్నాం, ఇంకా బయలుదేరుతున్నాం. ఉన్నది ఉన్నట్లే అట్టాట్టుగా అయితే బయలుదేరాము ఈరోజు ఊరికి. ఐబ్రో కూడా చేయించాను కొంచెం. ఈరోజు అలా ఉంటుంది, one days one day two డేస్లో సెట్ అయిపోతుంది. బస్సు ఇంకా బయలుదేరడానికి వన్ అవర్ ఉంది, కానీ ఎక్కి కూర్చున్నాము త్వరగా వెళ్ళాలని. అస్సలు ప్లానింగే ఉండలేదు ఊరికి వెళ్ళాలని, కానీ అలా ఇలా అయిపోయింది అది. నా చెల్లె కొంచెం ఎక్కువ సిగ్గు అందరికీ. ఇంకా మా చెల్లె రెడీ చేసినప్పుడు నన్ను రివీల్ చేయి, ఇప్పుడే చెయ్యకు అనింది, అందుకని చేయడం లేదు. వాటర్ తెచ్చింది. ఇప్పుడైతే సమోసా అయితే తినేసాం బస్సులో కూర్చొని. ఇప్పుడైతే పెళ్ళింటికి అయితే వచ్చేసాము. మా మా అక్క అయితే కుచ్చులు వేస్తుంది. థ్రెడ్ చూసారా, ఇప్పుడైతే కుచ్చులు వేసిండే చూపిస్తున్నా.
ఈ ఈమె అయితే మా చిన్న మా సన్న పిన్నమ్మ, మా అమ్మ ఐదో చెల్లెలు అనమాట. మా బుజ్జి బుజ్జి చిన్నమ్మ. ఇక్కడ రా పాపయ్య. ఈ పాప అయితే మా పిన్నమ్మ కూతురు. అవి చెప్తుంది చూడండి అందరికి. ఈ పాప ఇక్కడ ఒక పాప దాచిపెట్టుకుంటుంది. ఇదో ఈ పాప పెళ్లి కూతురు చెల్లెలు. ఇది అన్ ఇది నా కూతురు. అప్పుడే చంకన కిందకు ఆడిపోతుంది. ఆడ మా మా నాలుగో పిన్నమ్మ అన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. అది చూడండి, లా స్వీట్ చేస్తున్నారు, లాడు, మైసూర్ పాకు, అలానే బూందీలు.
ఇది
ఇక్కడ చూసారా, అందరికంటే హెడ్ హెడ్ కుక్కర్ ఈమె. కూర్చొని చూడండి ఎంత బాగా చేస్తుందో, మంచిగా చేస్తుంది చూడండి. మీరు కూడా ఎవరైనా నేర్చుకోవాలంటే నేర్చుకోండి, ఓకేనా? చూడండి ఎంత మంచిగా చేస్తుందో. పెండ్లు సందడంతా అప్పుడే మొదలైపోయింది. మా పిన్నమ్మ అయితే నన్నే చూస్తుంది. పిన్నమ్మ నేనంటే భలే ఇష్టము, అందరికీ ఇష్టము. ఏమి ఎక్కువ ఇష్టపడుతుంది అనమాట నన్ను. ఆడ కూర్చొని చూసారా, ఆయమ్మ నన్ను ఎక్కువ పొగడడం లేదని ఫీల్ అవుతుంది. ఆయమ్మకు నేనంటే చాలా ఇష్టము. మా పెండ్లిని చూసారా మెరుస్తూ ఉండే లైట్లన్నీ. ఇప్పుడే ఒక స్పీకర్ బాక్స్ కూడా వచ్చింది. మా ఎడ్డు కుక్కర్ కుచ్చులేస్తుంది, మళ్ళీ చూపిస్తాను అదంతా ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి. రిబ్బన్ కటింగ్ చేస్తా ఉంది ఇది చీరకి కాంబినేషన్ చూసారా. శారీ వచ్చేసి ఇది మా లాస్ట్ పిన్నం కూతురుది పెళ్లి కోసం తీసుకోండేదే. కుచ్చులు అయితే వేయిస్తుంది మా ఇగో ఎడ్డు మేడమ్మ. చూసారా ఎంత మంచిగా మా మేడమ్మ. అదే ఇక్కడ తిరగమ్మ, హాయ్ చెప్పు, హాయ్ అల్ల గాయస్ అనగట.
Hello guys, hi.
ఇది ఇంకా ఉన్నాయి శారీస్ చూసారా, అన్ని శారీస్కి వేయించాలి ఇప్పుడు. నాది కూడా ఒకటి ఉంది, ఇది వచ్చేసి మా చిన్న పిన్నంది. అందరికి ఇప్పుడు వేయించి ఇంకా పనుకునేసరికి ఒకటి అవుతుందేమో తెలీదు. ఇప్పుడు స్వీట్ దగ్గర వీడియో చూపిస్తాను రాండి అందరికి. ఎప్పుడైతే ఎండింగ్కి వచ్చింది మన కుచ్చులు వేయడం, అరవై చుట్టులు అయితే చుట్టుకుంటుంది మన లావణ్ణి. పేరు ఎట్లుందో మంచిగా ఉందో కామెంట్ చేయండి. అయిపోయింది ఇంకా కుచ్చులు వేయడం చూసారా. ఇంకొక రెండు ఇక్కడ ఒక కలర్ ఉంది, చుడతా ఉంది పాపయ్య. పెళ్లి కోసం అయితే బూందీలు అయితే తయారు చేశారు. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. మేము కూడా అప్పుడే టేస్ట్ చేసాము. ఎంత బుడ్డకారలు అంటాం కదా, అవైతే చేశారు. లడ్డు కూడా చేస్తున్నారు, అది కూడా చూపిస్తా. వేడి వేడిగా ఉందన్నమాట. చూసారా మా పాప అయితే టేస్ట్ చేస్తా ఉంది. ఎలా ఉంది మా? చాలా బాగుందని చెప్తుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. ఇంటి దగ్గర చూసారా అక్కడ కట్టెల పొయ్యి, లాడు, బూందీలు, మైసూర్ పాక్ మొత్తం అంతా చేయిస్తున్నారు మా పిన్ని వాళ్ళు ఇంటి దగ్గరే.
కట్టెల పొయ్యి మీద, గ్యాస్తో అయితే కాదు, టేస్ట్ బాగుంటుందని.
చూసారు కదండి బూందీ ఎంత మంచిగా ఉండిందో. ఇలా మొత్తం అన్ని స్వీట్స్ అన్ని అన్నీ మొత్తం ఇంటి దగ్గరే చేయిస్తున్నారు. చూసారా ఇక్కడ పప్పులు ఉన్నాయి. పప్పులు ఎందుకు అనుకుంటున్నారంటే నాకు కూడా తెలియదు, అందుకోసమని ఇక్కడ మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. నేను ఇలా మాట్లాడుతుంటే నవ్వుతూ ఉంటారు అదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని వాళ్ళు ఒక దేవుడి ఫోటోలు అయితే వేశారు. మొత్తం అన్ని చూపిస్తాను చూడండి. నిజంగా మా ఈరోజే వచ్చేసాము. ఇంకా బుధవారం పెళ్ళి, బుధవారం గురువారం, కానీ మేము త్వరగా అయితే వచ్చేసాము. చూసారా చూసారా మొత్తం అన్ని బ్రహ్మం స్వామిది, వాల్మీకిది, అలానే రాముడిది, ఆంజనేయుది, నరసింహస్వామిది, లక్ష్మీది, సాయిబాబాది, ఈశ్వరుంది, కృష్ణుంది, మొత్తం అన్ని ఇలా అయితే డెకరేషన్ చేశారు. అయితే చూసారా బాబా ఫోటో అయితే వేసుకున్నారు. ఇక్కడ ఉంది కదా, అందులో ఒకసారి గమనించి చూడండి, అందరూ ఈ బుత్కట్లు అయితే వేశారు. అందరూ భలే అయితే నవ్వుకున్నాము. ఇంకొకటి చూపించాలి మీకు కూడా. ఇక్కడ ఫ్లవర్ వాజ్ ఉంది, దీని పక్కన చూసారా, ఇది జస్ట్ ఒక ఇలా ఉంది, కానీ ఇందులో ఎంత మంచిగా ఎటువన్నా వేసి పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి వినాయకుడిది ఒక చిన్న గిఫ్ట్ ఇది. ఇలాంటి టీవీలు ఎవరైనా ఇంట్లో ఉంటే నాతో కూడా కామెంట్ చేయండి తప్పకుండా, ఎందుకంటే ఇది టీవీ ఇప్పటిదాకా కూడా అలానే పెట్టారు. జస్ట్ అలానే చూసారా, కుచ్చలు వేసిన తర్వాత కూడా ఒక పూసలు అనేది గుచ్చుతుంది. తినేవారంటే సొంతం మా అమ్మ ఉంది కదా, మా అమ్మ చెల్లె కూతురు. మొత్తం ఇలా కుచ్చులు వేసేసిన తర్వాత దానికి ఇవి పూసలు అనేది వేస్తూ ఉంది చూడండి. అలా అయితే వస్తుంది, డిజైన్ బాగుంటుందని. ఇప్పుడైతే మొత్తం అన్ని స్వీట్ అన్ని చూసేసారు కదా. ఇంకా లాడు అయితే, ఇంకా లాడు అంటారు ఇక్కడ, మీ కల్లా లడ్డు అంటారు, అంతే డిఫరెన్స్ ఇంకేమీ లేదు. ఇప్పుడైతే కొన్ని బట్టలు అయితే తీసుకొచ్చాము మా పిన్నికి మా బాబాయ్కి. అవైతే ఓపెన్ చేసి చూపిస్తాను. అక్కడ షాప్లో ఏం చూపించలేదు, ఎందుకు చూపించలేదు అంటే అక్కడ మనకంత టైం లేకపోయా, బాబు కూడా ఏడుస్తూ ఉండే, ఇంకా అందుకని తీయించలేదు. చూసారా ఐబ్రో ఎలా చేయించుకున్నాను, ఐబ్రో చేయించుకునేదానికి కూడా అక్కడ తీసుకొని కూడా మాకు టైం దొరకలేదు పార్లర్లో. ఎందుకంటే పా బాబుని ఒక్కసారి చేతిలో పట్టుకొని ఇలా కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి కదండి అందరికీ, అందుకని అందుకోసమని ఇంకా కొన్ని కొన్ని షాపులు, చాలా షాపులు అయితే తిరిగాము. ఒక టెన్ ఫిఫ్టీన్ షాపులు అయితే తిరిగాము, పదహైదు ఒక పది అలా షాప్ తిరిగాము. శారీ సెట్ అయితే రేట్ సెట్ అవ్వదు, రేట్ సెట్ అయితే క్లాత్ సెట్ అవ్వదు అన్నట్లుగా మొత్తం అన్ని తిరిగి తిరిగి లాస్ట్ చివరికి ఇంటికైతే, ఇంటికి కాదు వేరే ఒక షాప్కి అయితే వెళ్ళాము. అయితే మామూలు బెంగళూరు అక్కడ వేరే పక్క వేరే వేరే ఉంటుంది కదా, అక్కడికంటే రేటు పావగడలో నిజంగా ఒక బట్ట తీసుకోవాలన్నా డబ్బు ఎక్కువ ఉండే వాళ్ళు పోవాలి అంతేగాని మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అసలు పనికిరాదు. ఒక్క శారీ అండి, అది జస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది బయట, అదే పదహైదు వందలు పన్నెండు వందలు అలా చెప్తారు. ఫ్యాబ్రిక్ కూడా ఏం బాగాలేదు. ఇప్పుడు తెచ్చాం కదా ఆ శారీ, మీరు చూస్తే ఏమంటారు, ఫ్యాబ్రిక్ బాగాలేదు, క్వాలిటీ అయితే సూపర్ ఉంది శారీ. అందుకని మా పిన్ని కూడా మా పిన్ని రాగానే చూసింది, చెప్పేసింది బాగాలేదు అని. అందుకని ఇప్పుడు చూపిస్తారు రండి. ఇంకా ఇప్పుడైతే నేను చూపించాను కదా మొత్తం అన్ని షాపులు తిరిగేసి శారీస్ అయితే తెచ్చాము. అయితే శారీస్ ఎవరికి నచ్చలేదు. నాది మా చెల్లె సెలక్షన్ కానీ క్లాత్ అస్సలు బాగాలేదని చెప్పింది మా పిన్ని. మళ్ళీ రిటర్న్ వెళ్ళేసి ఎక్స్చేంజ్ చేసుకొస్తాము అని చెప్పినారు. ఈ కలర్ అయితే తీసుకున్నారు, రామా గ్రీన్ కలరు. శారీ బాగుంది కానీ క్వాలిటీ బాగుంది కానీ క్లాత్ అయితే అస్సలు బాగాలేదు. ఇది ఏదైనా ఇలా గీచుకున్న అలా లాగేసి వచ్చేస్తుంది, ఇంజుకుపోతుంది. అందుకని ఈ శారీ ఒక్కటి ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మా పిన్నికి తీసుకోండి శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసి మా బాబాయ్కి అయితే షర్ట్ పీస్ అయితే తీసుకున్నాము. చూసారా, ఈ షర్ట్ పీస్ అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ రెడీమేడ్ తీసుకుందాం అనుకున్నాం, కానీ మా బాబాయ్ ఎక్కువ ఇక్కడ దాకా ఉండే వేసుకోరు, స్లాగ్లు ఇక్కడ దాకా కుట్టించుకుంటారు. అందుకని ఇది ఒకటి. అలాగే పంచ పెట్టాలంటే పెట్టాలంటే మా బాబాయి ఎక్కువ ప్యాంట్లు వేసుకుంటారు, శాస్త్రం ప్రకారం పెట్టాలి కాబట్టి మేము ఇంకా పెడుతున్నాం. అందరూ నవ్విస్తున్నారు, ఏమనుకోకండి, ఓకేనా. మళ్ళీ టువాల్ కూడా వేయాలి, అందుకోసమని టువాల్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే కుచ్చులు వేయడం కూడా పూర్తి అయిపోయింది. మొత్తానికి ఇదైతే షాపింగ్ చేయడానికి మార్నింగ్ ఇంకా తిరిగేసాము. తిరిగి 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 ఇప్పటికైతే ఇంటికి వచ్చి, ఇప్పుడే కాదు అప్పుడే వచ్చాము, అలసిపోయి కూర్చున్నాము. ఈరోజు వీడియో కూడా పోస్ట్ చేయలే, ఎవరు ఏమనుకోకండి, ఓకేనా. అందరికీ గుడ్ నైట్, హ్యాట్స్ ఆఫ్, ఓకేనా. ఇక్కడ ఒకసారి దగ్గర ఇంకా రానన్నా, దగ్గరకు రానన్నా. చూసారా, ఈరోజు మా చెల్లె నా సిస్టర్ వీడియో తీస్తుంది. రోజు నేనే కష్టపడుతుంటే ఈరోజు నా చెల్లె కూడా తీస్తుంది. చూసారా, ఇంకా త్రీ శారీస్ ఉన్నాయి, అది రేపటి వీడియోలో పోస్ట్ చేస్తా. ఈ వీడియో ఇక్కడ దాకా ఎండ్ చేస్తున్నాను. లెంత్ ఎక్కువ అవుతుంది వీడియో లెంత్, అందుకని మళ్ళీ మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి ఓకేనా. అందరికీ బాయ్ బాయ్.